కామారెడ్డిలో రైతన్నలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. శుక్రవారం ధర్నాకు దిగారు. ధర్నాకు పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున రైతు సోదరులు తరలి వచ్చారు. ఇంకో విశేషం ఏంటంటే, అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు, రైతులు, క్రియాశీలక సభ్యులు, గ్రామస్థాయి నాయకులు కూడా ఈ ధర్నాలో పాల్గొనటం అనేది బీఆర్ఎస్ పార్టీని ఆత్మరక్షణలో పడేసింది. కామారెడ్డి మున్సిపాలిటీలో ఉండే అధికార పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు కూడా విషయం తెలవకుండా గోప్యంగా ఉంచి రియల్ ఎస్టేట్ వ్యాపారుల ప్రయోజనాలు కాపాడటానికి, బీఆర్ఎస్ అగ్రశ్రేణి నాయకుల యొక్క ప్రయోజనాలు కాపాడటానికి బడుగు బలహీన వర్గాల భూములు లాక్కుని వాళ్ళందరూ కూడా చిన్న సన్నకారు రైతులు, అరెకరము, ఒక ఎకరము, 2 ఎకరాలు, ఇక అది పోతే వాళ్ళ బతికే బజారు పడుతుంది. అటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతన్న భూములు లాక్కుని పారిశ్రామిక వాడ స్థాపిస్తారట. కామారెడ్డిలో అక్కడ పారిశ్రామిక వాడ స్థాపించకపోయినా ఏమి అంత అవసరమేం లేదు. పైగా ప్రభుత్వ బంజరు భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. పంటలు పండని భూములను వదిలేసి పచ్చటి పొలాలను రైతుల నోట్లో మట్టి కొట్టి భూసేకరణ చేసి రైతన్నలను రోడ్డున పడేయాలనే ఒక బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం యొక్క, తెలంగాణ ప్రభుత్వం యొక్క దురాలోచనను ఎండగట్టడానికి రైతన్నలు నడుం కట్టారు. ఒక చిన్న రైతు, బలహీన వర్గాలకు చెందిన రైతు, ఆయన పేరు పయ్యావుల రాములు, అడ్లూరు ఎల్లారెడ్డి గ్రామం, సదాశివనగర్ మండలం, కామారెడ్డి జిల్లా. ఆయన ఈ బాధ తట్టుకోలేక, నాకున్న 2 ఎకరాలు ప్రభుత్వం గుంజుకుంటే కుటుంబ పోషణ ఎలా చేయాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలనే బాధతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ ఉద్యమం, రైతన్నల ఉద్యమం గత 40 రోజులుగా సాగుతున్నా ఈ పయ్యావుల రాములు ఆత్మహత్యతో ఈ ఆందోళన ఉగ్రరూపం దాల్చింది.
ఇంత జరుగుతున్నా మేము బడుగు బలహీన వర్గాలు, పేదల పట్ల మేమే పోరాటం చేసేదని ఛాంపియన్లుగా చెప్పుకున్న కామ్రేడ్లు ఎక్కడా కూడా వాళ్ళ ఉనికి కనపడటం లేదు. ఎందుకంటే మునుగోడు ఎన్నిక తరువాత కామ్రేడ్లు బీఆర్ఎస్ పార్టీ కలిసి పోటీ చేయాలనే ఆలోచనతో, ప్రభుత్వాన్ని వ్యతిరేకించకూడదనే ఆలోచనతో కామ్రేడ్లు కూడా రైతన్నలకు మద్దతు పలికిన దాఖలాలు లేవు. ఇప్పటి వరకు గత 8.5 సంవత్సరాలుగా గిరిజనులు పోడు భూమి సాగు చేసుకుంటుంటే బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ తాతల తరాల నుంచి గత 100 సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న భూమిలో పంట వేసుకుంటే అటవీ అధికారులు, రెవెన్యూ అధికారులు, పోలీసు అధికారులు వెళ్ళి పంటను ధ్వంసం చేయటం, వాళ్లపై కేసులు పెట్టడం, ఈ పోడు భూముల వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ గిరిజనులకు తెలంగాణ జిల్లాల్లో తీరని ద్రోహం చేసింది. ముఖ్యంగా నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లా, ఆదిలాబాదు జిల్లాలో ఉండే గిరిజన రైతులకు తీరని ద్రోహం చేసిందని తెలంగాణ ప్రభుత్వం విశ్లేషకులు భావిస్తున్నారు. అయినా కామ్రేడ్లు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ పోడు భూముల వ్యవహారంలో ఎక్కడా కూడా స్పందించలేదు. ఇక్కడ కామారెడ్డి చుట్టుపక్కల ఉండే 5 గ్రామాలను కామారెడ్డి మున్సిపాలిటీలో విలీనం చేశారు. అయినా తెలంగాణలో ఇన్ని జిల్లాలు ఉన్నాయి, తర్వాత పనికిరాని భూములు ఉన్నాయి, బంజరు భూములు ఉన్నాయి, ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఏరి కోరి కామారెడ్డి చుట్టుపక్కల పచ్చని పొలాలు భూసేకరణ చేసి అక్కడేదో పారిశ్రామిక వాడ పెడదాం అనే ఆలోచన తగదని రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుంటే తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ హుటాహుటిన కామారెడ్డికి శుక్రవారం 6వ తారీఖు జనవరి వెళ్ళి మొట్టమొదటిగా ఆత్మహత్య చేసుకున్న రాములు కుటుంబాన్ని పరామర్శించి కలెక్టరేట్ ముట్టడికి పాల్పడ్డారు. ఈ కలెక్టరేట్ ముట్టడిలో అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసినాయి. ఒక విశేషం ఏంటంటే అధికార పార్టీకి చెందిన సర్పంచులు, వార్డు మెంబర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, గ్రామ స్థాయి, మండల స్థాయి బీఆర్ఎస్ నాయకులందరూ కూడా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. త్వరలో మరొక 6-7 నెలల్లో ఎన్నికలు జరుగుతుంటే ఈ కామారెడ్డి సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా రైతులలో దావానంలా వ్యాప్తి చెందుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ గొప్పలు చెప్పుకుంది, మేము రైతు పక్షపాతి, రైతుల కోసమే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి ఉత్తర భారతంలో రాజకీయ రైతు నాయకుడు రాకేష్ టికాయత్ని ఆహ్వానించి ఆయన సలహా సంప్రదింపులకు బీఆర్ఎస్ పార్టీలో కిసాన్ విభాగాలను ఏర్పాటు చేసింది బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్. అసలే తెలంగాణ రాష్ట్రం 5 లక్షల కోట్ల అప్పులో ఉంది. టీచర్లకి వాళ్ళకి నెల జీతం ఎప్పుడొస్తుందో తెలవని పరిస్థితి. ఆ నెలలో 20వ తారీఖు వస్తుందా, 25వ తారీఖు వస్తుందా, వస్తుందా రాదా కూడా తెలవని పరిస్థితి. పెన్షనర్లకు కూడా ఎప్పుడు పెన్షన్ వస్తుందో తెలవని పరిస్థితి. ఇటువంటి ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిన తెలంగాణ అత్త సొమ్ము అల్లుడు దానము చేసిన చందాన కేసీఆర్ తన వ్యక్తిగత పలుకుబడిని పెంచుకోవటానికి తెలంగాణ ప్రభుత్వ ధనాన్ని, అంటే మనం పన్నుల రూపాన జీఎస్టీ కట్టిన డబ్బుని పంజాబు, జార్ఖండ్, ఆయనకు తోచిన రాష్ట్రాల్లో ఉత్తర భారతంలో ఈయన ప్రచార వ్యామోహంతో ఖర్చు పెట్టాడు. ఆయనకి అంత ప్రేమ ఉంటే బీఆర్ఎస్ పార్టీకి బ్యాంక్ అకౌంట్లో 1000 కోట్ల డిపాజిట్ ఉంది. నెలకి దాదాపు 4 కోట్లు వడ్డీ వస్తుంది. వాళ్ళ పార్టీ సొమ్ముని రైతులకు ఇవ్వచ్చు, కానీ ప్రభుత్వ ఖజానా నుంచి పంజాబ్ రైతులకు, తెలంగాణ రైతులకు దిక్కులేదు. పంజాబ్ రైతులకు మా డబ్బు ఇవ్వటానికి నువ్వెవరని చెప్పి తెలంగాణ రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇక దిక్కుతోచని పరిస్థితిలో కామారెడ్డి రైతులు రాష్ట్ర హైకోర్టు మెట్లెక్కారు. హైకోర్టు సోమవారం 9 జనవరి మీ వాదనలు వింటాం, రైతులకు న్యాయం చేస్తామని వాళ్ళ ధోరణిలో న్యాయపరమైన అంశాలను విశ్లేషిస్తున్నారు.
ఇక వాళ్ళకి వేరే మార్గం లేదు. అందువల్ల న్యాయస్థానమే, ఆ న్యాయదేవతను నమ్ముకున్నారు కామారెడ్డి రైతులు. అసలు తెలంగాణ ప్రభుత్వం వీళ్ళ విధానాల వల్ల రైతు వ్యతిరేక విధానాలు, రైతు రుణమాఫీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. ఎక్కడా కూడా రుణమాఫీ గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. రుణమాఫీ హొళక్కే, దాని బందులుగా ఏదో రైతు బందని కంటి తుడుపుగా పెట్టడం జరిగింది. తర్వాత రైతులు మరణించే వాళ్ళ సంఖ్య చాలా తక్కువ, అతి తక్కువ మంది మరణిస్తారు. రైతు బీమా అనేది చాలా తక్కువ మందికి ఉపయోగపడుతుంది. కావాల్సింది రైతు బీమా కాదు, రైతు పండించే పంటల బీమా. అవివేకంగా, అనాలోచితంగా తెలంగాణ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము సహకారం అందిస్తున్న ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అంటే వరదలు వచ్చినా, వర్షాలు వచ్చినా, లేదు వర్షాభావం వల్ల పంటలు ఎండిపోయినా రైతుకు నష్టపరిహారం ఇచ్చే పథకాన్ని అటకెక్కిచ్చేసింది తెలంగాణ ప్రభుత్వం. పంట నష్టపోయినా, 3 సంవత్సరాలుగా వర్షాలకు తడిసిపోయినా పంటల బీమా పథకం అమలు కాని కారణం వల్ల లక్షలాది రైతులు నష్టపోయారు. కేసీఆర్ ఒకానొకప్పుడు ఓ ప్రకటన చేశాడు 2016 సంవత్సరంలో, రైతులందరికీ నేను ఎరువులు ఉచితంగా సరఫరా చేస్తా. ఆయన పక్కనుండే కార్యదర్శిని అడిగి ఎంత అవుతుంది ఖర్చు అన్నాడు. 17,000 కోట్లు అవుతుంది తెలంగాణలో ఉండే రాష్ట్ర రైతులందరికీ మనం ఉచితంగా ఎరువులు సరఫరా చేద్దామంటే అక్కడికక్కడ ఆయన ప్రకటన చేశాడు. 2017 సంవత్సరం నుంచి తెలంగాణలో ఉండే రైతులందరికీ ఉచిత ఎరువులు అన్నాడు. ఆ ఉచిత ఎరువులు అనే అది డైలాగ్గానే మిగిలిపోయింది, అమలుకు నోచుకోలేదు. మళ్ళీ ఎవరన్నా మాట్లాడితే దాని గురించి ఊసేయలేదు. మరి ప్రశ్నిస్తున్నారు ప్రతిపక్ష పార్టీలు, ఉచితముగా ఎరువుల సరఫరా చేస్తానన్నావు కేసీఆర్, ఏమైంది నీ హామీ అని ప్రశ్నిస్తుంటే సమాధానం లేదు. ఇక ఇప్పుడు రైతు బంధు పథకం కింద బ్యాంకులో పడిన ఆ డబ్బు వెంటనే బ్యాంకు వాళ్ళు పంట రుణాలు తీసుకున్నారు రైతులు. ఆ పంట రుణాల కింద జమ చేసుకుంటున్నారు. రైతు బంధు కింద బ్యాంకులో వేసిన మొత్తం రైతు వినియోగానికి ఉపయోగపడటం లేదు. రైతులు వాపోతున్నారు. వ్యవసాయ మంత్రి నిరంజన్ రెడ్డి హామీలు గుప్పిస్తున్నాడు. కనుక మీరిచ్చిన రైతు బంధు ఎక్కడికి వెళ్తుందంటే పంట రుణం చెల్లింపుల ఖాతాలోకి వెళ్ళిపోతూ ఉంది. మరొక ఘోరం, రైతు ఆరుగాలం పండించిన ధాన్యం అమ్ముకుంటే ఆ ధాన్యము సివిల్ సప్లైస్ శాఖ వారు రైతు బ్యాంక్ అకౌంట్లోకి వేస్తున్నారు. ఈ ధాన్యం అమ్మిన వచ్చిన డబ్బు బ్యాంక్ అకౌంట్లో పడగానే ఆ రుణం పంట రుణాల ఖాతాలోకి మళ్ళీ ఇచ్చేస్తున్నారు బ్యాంకు వాళ్ళు. ఆ రకంగా ధాన్యం అమ్ముకుంటే, అదే ప్రైవేటు వ్యాపారులకు ధాన్యం అమ్ముకుంటే రైతు చేతికి డబ్బులు వచ్చాయి. ప్రభుత్వానికి సివిల్ సప్లైస్ శాఖకి ఇవ్వటము ద్వారా రైతుకి డబ్బు రాకుండా పోతా ఉంది. లేదు, కొంతమంది మహబూబ్ నగర్ జిల్లా రైతులు తెలివిగా పక్కనుండే కర్ణాటక రాష్ట్రం రాయచూరుకు పట్టుకెళ్తున్నారు. రాయచూరులో అమ్ముకుంటే రొక్కం చేతికి వస్తూ ఉంది. ప్రభుత్వానికి ఇస్తే ఆ వచ్చిన మొత్తము ధాన్యము డబ్బంతా కూడా పంట రుణాల ఖాతాలోకి మళ్లించి బ్యాంక్ అధికారులు వాళ్ళు సహకరించడం లేదు. వ్యవసాయ శాఖ మంత్రి ఈ విషయంలో నిస్సహాయ స్థితిలో ఉండి ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ కామారెడ్డి రైతు ఉద్యమం చిలికి చిలికి గాలివానై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద రైతు ఉద్యమంగా మారే అవకాశం ఉంది. మరి మున్సిపల్ శాఖ మంత్రి కామారెడ్డి ఈ పారిశ్రామిక వాడ గురించి ఒక ప్రకటన చేయొచ్చు. అధికారులు కూడా రహస్యంగా చేయవలసిన అవసరమే ఉంది. సొంత పార్టీ బీఆర్ఎస్ నాయకులకు, కౌన్సిలర్లకు తెలవకుండా రహస్యముగా భూములు లాక్కునే ప్రక్రియని సొంత పార్టీ ప్రతినిధులు వాళ్లే నిరసన వ్యక్తం చేస్తున్న సమయంలో తక్షణం ప్రభుత్వం కేటీఆర్ ఒక ప్రకటన చేయాలి. మేము కామారెడ్డి రైతులకు అన్యాయం జరిగే విధంగా భూసేకరణ చేయబోము. ఈ పారిశ్రామిక వాడ పంటకు ఆమోదయోగ్యంగా ఉండని, పంటలు పండని బంజరు భూములలో, ప్రభుత్వ భూములలో మాత్రమే ఈ పారిశ్రామిక వాడ పెట్టాలని, ఆ విధంగా కేటీఆర్ ఎందుకు ప్రకటన చేయటం లేదు అని రైతులు ప్రశ్నిస్తున్న భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కలెక్టరేట్ ముట్టడి చేస్తే ఆయన్ని అరెస్ట్ చేసి హైదరాబాద్ నగరానికి తరలించారు. అక్కడ ఉద్యమం వేడివేడిగా ఉంది. రోజు రోజుకి ఆ ఉద్యమ సెగలు పెరుగుతూ ఉన్నాయి. ఇది కేవలం కామారెడ్డి జిల్లాకే కాకుండా రాష్ట్రంలో ఉండే మరో 32 జిల్లాలకు కూడా ఈ యొక్క రైతుల సెగ తాకి బీఆర్ఎస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.